ఈరోజు మీకు ఒక మంచి పండుని చూపిస్తున్నాను. ఇది మీరు చూడగానే ఏమనుకున్నారు? ఇది టొమాటో అనుకుంటారు. చూడండి, ఇది టొమాటో లాగే ఉంటుంది, ఆల్మోస్ట్ టొమాటో లాగా ఉంటుంది. చూడండి, చూడగానే ఎవరైనా దీన్ని, ఈ పండుని ఏమని చెప్తారు? టొమాటో అని చెప్తారు. కానీ ఇది టొమాటో కాదండి. ఇది కాలిఫోర్నియా స్టేట్ అమెరికాలో చాలా ఎక్కువ పండుతుంది. ఇది చెట్టు నిండా పండ్లుంటాయి, ఆకు ఒక్క ఆకు కూడా ఉండదు. ఈ టైం వస్తే ఇవన్నీ ఇట్లా ఎర్రగా పండిపోయి టొమాటోల లాగా కనపడుతుంటాయి. చెట్టు పెద్దది, మన సపోటా చెట్టులా ఉంటుంది. మొత్తం ఆ ఆకులు ఒక్క ఆకు కూడా ఉండకుండా అన్నీ రాలిపోయి, ఇది ఇక్కడ ఫాల్ సీజన్ అంటారండి, అన్నీ రాలిపోయి ఇలాగా మంచి పండ్లు కనపడుతుంటుంది. చెట్టు ఎర్రగా పండ్లు కనపడుతుంటాయి. ఇది జపాన్ నుంచి ఇక్కడ ఈ అమెరికా దేశానికి వచ్చింది. ఇప్పుడు మన దేశంలో కూడా చాలా చోట్ల పండుతుంది ఇది. అంటే ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, నార్త్ ఇండియాలో చాలా చోట్ల పండుతుంది. చాలా రుచిగా ఉంటుంది. మనకి సపోటా లాంటి టేస్ట్ ఉంటుంది. మన సపోటాలు ఎలా ఉంటాయో అలాంటి రుచి ఉంటుంది. చాలా మెత్తగా, చాలా అసలు జ్యూసీగా కూడా ఉంటుంది. చూడగానే మీరందరూ కూడా దీన్ని టమోటా అనుకున్నారు, కానీ దీని పేరు పర్సిమన్ అంటారండి. పర్సిమన్ అంటారు. ఇది ఈ సీజన్లో, ఇప్పుడు డిసెంబర్ సీజన్లో చెట్ల నిండుగా ఉంటాయి. ఇవి తినడం చాలా మనకి ఒక ఆనందం కలుగుతుంది. ప్లస్ వెరైటీ ఫ్రూట్ మన హైదరాబాద్లో కూడా దొరుకుతుందండి. ఇది అప్పుడప్పుడు దొరుకుతుంది. ఇక్కడ ఇది ఒక పౌండ్ $2. ఒక పౌండ్ అంటే సుమారుగా ఒక ముప్పావు కిలో. అంటే మనకి సుమారుగా మన దేశంలో ఒక కేజీ 300-400 రూపాయలకి అమ్ముతుంటారు. ఎప్పుడైనా అరుదుగా దొరుకుతాయి, కానీ మనకి కేరళలో బాగా దొరుకుతుంటాయి. ప్లస్ మహారాష్ట్రలో ఎక్కువ పండుతుంది. ఇది చూసారు కదా, ఇప్పుడు కడిగి పెట్టాను. దీన్ని మీకు కట్ చేసి లోపల ఎలా ఉంటుందో ఒకటి చూపిస్తాను. ఇది జస్ట్ ఫర్ రిక్రియేషన్ అండి, సరదాగా మనము వివిధ సంస్కృతుల గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి. చూడండి, ఇది ఇలా ఉంటుంది లోపల. చూస్తే ఇప్పుడు చూస్తే మీరు యాపిల్ అంటారు, బయట నుంచి చూస్తే ఇది టొమాటో అంటారు, కానీ లోపల ఇలా చక్కగా పల్పు ఉంటుంది. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసుకుని ఇలాగా ముక్కలు కట్ చేసుకొని తినడమేనండి. చాలా టేస్టీ ఫ్రూట్. ఎప్పుడైనా అరుదుగా హైదరాబాద్లో దొరుకుతుంది. దొరికినప్పుడు కొనుక్కొని తినండి, ఎంజాయ్ చేయండి. మనము ఏ దేశంలో వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అక్కడ సంస్కృతుల్ని మనం నేర్చుకోవాలి, తినాలి, చేయాలి, తప్పేం లేదండి. ఇది పొట్టుతో కూడా ఇలాగే తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇది చూపించటంలో నా ఉద్దేశం ఏంటంటే, కేవలం ప్రపంచంలో అన్ని మూలల అన్ని రకాలవి అన్నీ తినగలిగినవే, దేవుడి సృష్టిలో అన్నీ తినగలిగినవే. మానవ సృష్టి మాత్రమే అవాయిడ్ చేయండి. మానవులు సృష్టించినవి అవి అనారోగ్యంతో కూడుకున్నవి అనేది ఉద్దేశం. అంటే సంస్కృతి ముందుకు వెళ్తూనే ఉంటుంది, నాగరికత ముందుకు వెళ్తూనే ఉంటుంది. అయినా కూడా మనము ప్రకృతి ఇచ్చిన పదార్థాలను తినటంలో ఎటువంటి తప్పు లేదు. అది ఆ దేశము ఈ దేశము, ఆ సంస్కృతి ఈ సంస్కృతి అని తేడా లేదు. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది నేను తిని చూపిస్తాను చూడండి. ఇలాగా చాలా రిచ్గా ఉంటుందండి. ఇవన్నీ నేను కోసుకొచ్చానండి. ఇక్కడ తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టుకు చాలా పండ్లు కాసినాయి. ఇది మనము బజార్లో కొంటే ఒక పౌండ్ $2 అవుతుందండి. చూడండి, దూరం నుంచి చూస్తే కూడా టొమాటోలాగా ఉంది. చాలా మంచి టేస్టీ ఫ్రూట్. మీ అందరికీ చూపించాను. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే మన్నించండి. Thank you very much.